Hello friends, welcome back to my channel M&N ideas world. Friends, ఈరోజు నేను మీకు చూపించబోతున్న curry వచ్చేసరికి వెజిటబుల్స్ విత్ ఉప్పు చేప. వెజిటబుల్స్ అని ఎందుకన్నానంటే ఏ వెజిటబుల్ అయినా ఇందులో వేసుకోవచ్చండి. మేమైతే ఏమేమి వెజిటబుల్స్ వేసుకున్నామో మీకు చూపిస్తాము. యాక్చువల్గా ఇది మా అమ్మ చేశారండి. పదండి ఫ్రెండ్స్, మా అమ్మ చేస్తూ ఉంటారు, నేను మీకు చెప్తా ఉంటాను. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఉప్పు చేపల్ని కడిగి ఇట్లా నానబెట్టేసుకోవాలండి. మనం curry చేసే ముందు ఒక 20 మినిట్స్ అన్నా మనం ఈ ఉప్పు చేపల్ని ఇలా నానబెట్టుకోవాలి మనం, అప్పుడే బాగుంటుందండి. ఉప్పు చేపలు ఎప్పుడు కూడా నానాకే మనం curry చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ curry కి కావాల్సిన కూరగాయలు ఏమేమి కావాలో చూద్దామండి. ముందుగా 2 టమాటాలు తీసుకుందాం. వంకాయలు చిన్నవైతే 4 తీసుకోండి, పెద్దవైతే 2 వంకాయలు సరిపోతాయండి. మునక్కాయ కూడా పెద్ద మునక్కాయ అయితే 1, చిన్నవైతే 2 తీసుకోండి. అలాగే ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు, చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు పక్కన పెట్టుకోండి. చింతపండు కూడా నానబెట్టి పెట్టేసుకోండి పక్కన. ఇదిగోండి, ఇట్లా కట్ చేసేసుకున్నామండి మొత్తము. టమాటా, మునక్కాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి మొత్తం కట్ చేసి పెట్టుకున్నాము. ఉప్పు చేపను కూడా కడిగి క్లీన్ చేసి అక్కడ పెట్టేసుకున్నామండి. అలాగే చింతపండు నానబెట్టుకోమన్నాం కదా, నానబెట్టి స్మాష్ చేసి ఇలా జ్యూస్ చేసుకోండి. వంకాయలు కట్ చేసి మాత్రం కొంచెం నీళ్ళల్లో వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని పెట్టేసుకోండి, లేకపోతే అవి బ్లాక్ అయిపోతాయండి, కలర్ మారిపోతాయి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బాండీ పెట్టేసుకున్నాము. దాంట్లో ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ కూడా హీట్ ఎక్కాక అప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ముందుగా ఉల్లిపాయలు వేసేసుకొని తర్వాత పచ్చిమిర్చి వేసుకోండి. ఒకసారి అదంతా తిప్పేసుకోండి. కరివేపాకు కూడా వేసుకోండి. ఒకసారి తిప్పుకుందామండి మొత్తం. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాము. కాసేపు తిప్పుకోవాలండి, కొంచెం మగ్గాలి. ఒక 5 to 10 minutes పాటు ఉంచుకుందామండి. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. టమాటా మగ్గాకే మిగిలినవి వేసుకుంటామండి మనం, లేదంటే మిగిలినవి అవి సరిగా ఉడకవండి. టమాటా బాగా అట్లా చిదిమేదాకా మగ్గనివ్వాలి.
కొంచెం వేగినాయి కదండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. కల్లులుప్పు వేస్తారండి మా అమ్మ, అది ఎవరి రుచికి వాళ్ళకు తగినంత వరకు వేసుకోండి. అలాగే కొంచెం పసుపు వేసుకున్నారు. నెక్స్ట్ కారం కూడా ఒక స్పూన్ వేసుకున్నారండి. యాక్చువల్గా మా అమ్మగారు పచ్చికారం వాడతారండి, సంబార్ కారం అవి వాడరు. ఇది ఉప్పు చేప అంటే ఎన్వి కాబట్టి పచ్చికారమే వేసుకోండి మీరు కూడా, బాగుంటుంది. తర్వాత ఉప్పు చేప వేశారు. సాల్ట్ కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే చేపలో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి మనం ఉప్పు ఇంతకు ముందులాగా వేసుకోకూడదు. మనం వేసుకునే దాని మీద కొంచెం తగ్గించే వేసుకోవాలి, ఎప్పుడు వేసుకునే దాని మీద. తర్వాత మునక్కాయలు వేసేసారు. తర్వాత వంకాయలు కూడా వేశారండి. మొత్తం ఒకసారి తిప్పేసుకున్నారు. ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది, చాలా టేస్టీ కూడా ఉంటుంది. మంచి స్మెల్ అయితే కూడా బాగా వస్తుందండి. సో అందరూ కంపల్సరీ ట్రై చేయండి. ఎన్వి తినే వాళ్ళకేనండి నేను చెప్తుంది, చాలా బాగుంటుంది. ఇలా కూడా ఒకసారి ట్రై చేసుకోండి. తర్వాత చింతపండుని ఇలా గుజ్జు చేసుకున్నాం కదండి, ఇందా చూపించాం కదా, అది ఆ వాటర్ పోసేసుకోండి. మొత్తం ఒకసారి తిప్పేసుకొని ఇక కాసేపు హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోండి అండి. ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకున్నాక తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టేసుకుందామండి. కాసేపు 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. ఇదిగోండి చూసారు కదా, ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా ఉడుకుతూ ఉంటుంది. ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఇప్పుడు ఉప్పు కారం ఇవి చూసుకునే వాళ్ళు ఈ టైంలో చూసుకోవచ్చండి. చూసుకొని సరిపోకపోతే ఏది చాలకపోతే అది వేసుకోండి. ఉప్పు చాలకపోతే ఉప్పు, కారం చాలకపోతే కారం. ఒక 10 మినిట్స్ అవుతుందండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం ముక్క ఉడికిందో లేదో. ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకొక 5 మినిట్స్లో అయిపోతుంది curry. దగ్గర పడాలండి, ఆ గ్రేవీ అంతా చిక్కగా వస్తేనే curry అయిపోయినట్లు. ఆ వాటరీ మొత్తం పోవాలన్నమాట. సరిపోతుంది, ఆ టైంకి ఉడికిపోతాయి మొత్తం కూడా. చూసారు కదండి, చాలా బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుందండి. చాలా ఎమ్మీగా కూడా ఉండింది. కలర్ కూడా చాలా బాగుంది కదండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా అయిపోయిందండి, మొత్తం ఇంకిపోతుంది. ఇట్లా రావాలండి గ్రేవీ, చిక్క పడిపోవాలి, అప్పుడే బాగుంటుంది. అయిపోయింది కదా, ఇంకా ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటున్నాము. ఇది విలేజ్ స్టైల్ వంటకం అండి, కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగా ఉంటుంది. ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో ముగించేస్తున్నాను. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. టిల్ then bye అండి, టేక్ కేర్.